సంవత్సరాలకు పెంచుతాం, అదేవిధంగా వెంటనే ఉద్యోగ నియామకాలు చేపట్టి యూనివర్సిటీలను పటిష్టం చేస్తామని చెప్పారు. అయా ముఖ్యమంత్రి గారు, మీ మాటల్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ అదే విశ్వవిద్యాలయాల్లో ఏళ్ల తరబడి మా మిత్రుడు వెంకటేష్ చెప్పినట్లుగా 30 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ఈ విశ్వవిద్యాలయాల్ని నమ్ముకొని అన్ని ఉద్యోగ అర్హతలు ఉన్నప్పటికీ, అన్ని విద్యా అర్హతలు మాకు ఉన్నప్పటికీ, పిహెచ్డీలు, నెట్, సెట్, పీడిఎఫ్ లాంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ మాకు ఉద్యోగ భద్రత కల్పించకుండా నోటిఫికేషన్ ఇస్తే చాలామంది ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. 55 ఏళ్ళు ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు బయటికి వెళ్ళి ఎట్లా ఉద్యోగం చేసుకోగలుగుతారో ఒక్కసారి వారే చెప్పాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇంత అనుభవం ఉన్నటువంటి అధ్యాపకులు ఈ యొక్క విశ్వవిద్యాలయంలో ఉద్యోగ భద్రత లేకుండా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ చాలీ చాలని జీతాలతో పనిచేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలా, మేము వాళ్ళ మేనిఫెస్టోలో రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పారు. శ్రీధరబాబు గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఘంటాపదంగా అసెంబ్లీ సాక్షిగా అందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పారు. ఇది ఇప్పుడు ఆయనే మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సీతక్క మాట్లాడింది, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. ఇట్లా అందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడితే ఎట్లా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి మమ్మల్ని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి వేతనాన్ని ఇచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి తద్వారానే యూనివర్సిటీలు ప్రక్షాళన చేయబడతాయి తప్ప లేకపోతే కావనేది కూడా తేటతెల్లం చేస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ మమ్మల్ని విస్మరించి మా సమస్యను పట్టించుకోకుండా వాళ్ళు ఉద్యోగ నియామకాలు చేపడితే మేము రానున్న 15 రోజుల్లో, 15 రోజుల వరకు మేము టైం ఇస్తున్నాం ప్రభుత్వానికి. 15 రోజుల్లో వాళ్ళు మా సమస్యను పరిష్కరించకపోతే మేము నిరవధిక సమ్మెకు వెళ్ళి యూనివర్సిటీలు మొత్తం కూడా స్తంభింపజేస్తాం. మా సత్తా ఏందో కూడా చాటుతాం. 100కి 90% ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేయకపోతే విశ్వవిద్యాలయాలు ఏమైపోతాయో కూడా తెలిసే విధంగా ప్రభుత్వానికి తెలిసి కనువిప్పగలిగే విధంగా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.